జ్యోత్స్న విషయంలో పారిజాతంనే విలన్లా మారబోతుందా? జ్యోత్స్న గురించి మొత్తం నిజాన్ని అందరికీ తెలిసేలాగా చేసి తన నిజస్వరూపం ఏంటో అందరి ముందు చూపించి దోషిలాగా నిలబెట్టబోతుందా అంటే నిజమనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా నిజమైతే తెలిసిపోతూ ఉంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటి అంటే దాసుకి జ్యోత్స్న గురించి నిజం తెలిసింది, కానీ దాసు బయట పెట్టలేదు. దీపా కార్తీక్లకి నిజం తెలిసింది, కానీ దీపా కార్తీక్లు కూడా నిజం బయట పెట్టలేదు. ఇప్పుడు ఆఖరికి దశరథకి కూడా జ్యోత్స్న తన కన్న కూతురు కాదు అని నిజం డాక్టర్ ద్వారా తెలిసింది. కానీ ఆయన కూడా ఇప్పుడు నిజం బయట పెట్టడు. ఎందుకంటే సుమిత్రకి జ్యోత్స్న శాంపిల్స్ మ్యాచ్ అవ్వలేదు అని డాక్టర్ ద్వారా తెలిసిపోయింది. కానీ ఎవరి శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి, మీరు ఎవరిని కూతురుగా చెప్పి ఆపరేషన్ జరిపించాలనుకుంటున్నారు అని డాక్టర్ని నిలదీస్తే ఆ విషయాలన్నీ మీకు కార్తీకే చెప్తాడు అని చెప్పని, మీరు నన్ను దోషిగా చేస్తే అంటే నేనేదో టెస్టులు తప్పుగా చేశానని మీరు నా మీదకి గొడవకు వస్తే నేనేం చేయలేను, కార్తీక్కి ప్రతి ఒక్కటి తెలుసు, కార్తీకే మీకు సమాధానం చెప్తాడు, కానీ జ్యోత్స్న మాత్రం మీ కూతురు కాదు అని ఖరాఖండిగా చెప్పేస్తుంది. మరి జ్యోత్స్న నా కూతురు కానప్పుడు మరి ఎవరు నా కూతురు? నా భార్యకి బోన్ మ్యారో ఇచ్చి కాపాడేది ఎవరు? కార్తీక్, నీకన్నీ తెలుసు అని నాకు తెలుసు, నిజామేంటో చెప్పు అని కార్తీక్ని నిలదీస్తాడనమాట. కార్తీక్ని నిలదీయడమే పెద్ద హైలైట్, పెద్ద ట్విస్ట్. కానీ మన కార్తీక్ నిజం చెప్తాడా అంటే ఖచ్చితంగా చెప్పడు. ఎందుకంటే ఇంకా సీరియల్ని పొడిగించాలి అంటే కార్తీక్ నిజం చెప్పేస్తే ఇంకా ఎక్కడ, ఒకవేళ చెప్పినా కూడా దశరథ్ మౌనంగా ఉండాలి, ఎందుకంటే భార్య కోసం. అలా అని జ్యోత్స్న తన కన్న కూతురు కాదు అని సుమిత్రకు చెప్తే ఇప్పుడు ఆమె అనుకుంటుంది కదా, రోజు నేను నీ మొహాన్ని చూస్తూ ఉండాలి, ఇప్పుడు నువ్వు నా దేవత, నువ్వు, నేను ప్రతిరోజు గడి నేను గడిపే ప్రతిరోజు నువ్విచ్చిన ప్రసాదమే అన్నట్టుగా జ్యోత్స్నను ఒక దేవతలాగా చూసుకుంటున్న సుమిత్రకి జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు అని తెలిస్తే ఏమైపోతుందో అన్న ఒక భయంతో ఈ దశరథ్ కూడా నిజం చెప్పడు. మనకు మనకు ఆటోమేటిక్గా మనకి ఈ స్టోరీ చూస్తూ ఉంటే కొన్ని కొన్ని ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి కదా. అలాగా నాకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏంటి అంటే, అలాగే ఈ ఆలోచనలు మీకు కూడా ఉంటే కామెంట్ చేయండి. ఏమనిపిస్తుంది అంటే ఖచ్చితంగా జ్యోత్స్న కన్న కూతురు కాదన్న విషయం దశరథ్ తెలిసింది. ఒకవేళ దీప తన కన్న కూతురు అని తెలిసినా కూడా నిజం బయటపెట్టడు ఈ సుమిత్ర గురించి. ఎందుకంటే ఇంట్లో అందరూ ఈ పారిజాతం గురించి బిడ్డలను మార్చిన విషయం ఇవన్నీ కూడా కార్తీక్ చెప్పాడు అంటే ఆలో ఆల్రెడీ దశరథికి ఒక ఐడియా, ఒక డౌట్ వచ్చిందనమాట. వీళ్ళు ప్రతిసారి అంటే జ్యోత్స్న కానీ పారిజాతం కానీ మాట్లాడుకుంటున్న కనుసైగలు చేసుకున్న ప్రతిసారి దశరథ్ గమనిస్తూనే ఉంటాడనమాట. ఏంటి కనుసైగలతో జ్యోత్స్న పారిజాతాన్ని ఆపేస్తుంది అసలు ఏంటి అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. ఈ ఈ శాంపిల్స్ కూడా మ్యాచ్ అవ్వని విషయంలోనే తనకు డౌట్ వచ్చే కదా డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అయితే మన కార్తీక్ చెప్పేస్తాడు, ఇది మామయ్య జరిగిన పరిస్థితి, ఇప్పుడు బోన్ మ్యారో ఇవ్వబోయేది కూడా దీపని, దీప తన కడుపులో ఉన్న బిడ్డని చంపుకొని ఇప్పుడు అత్తయ్యని బతికించాలని చెప్పగానే ఒప్పుకోడు అనమాట. ఎంతైనా ఒక చిన్న ప్రాణం తీయాలి అంటే ఎవ్వరూ ఒప్పుకోరు కదా.
కానీ అలా భార్యని కాపాడుకోవాలి. ఎలాంటి సందిగ్ధ పరిస్థితి ఏర్పడింది నాకు, కన్న కూతురు ఎవరో తెలిసింది, కన్న కూతురు నా భార్యని కాపాడుతోందని తెలిసింది, కానీ నా కూతురు ఒక ప్రాణం పోసుకోంది, ఆ ప్రాణాన్ని తీసేసి నా భార్యను కాపాడాలి అంటే ఒక తండ్రిగా నా వల్ల కాదు అంటూ ఈ దశరథ్ దానికి అంగీకరించడనమాట. కానీ ఇప్పుడు సుమిత్రకి ఆపరేషన్కి చాలా టైం ఉంది. అంటే కొన్ని మందులు వాడిన తర్వాత ఆపరేషన్కి ఆమె సిద్ధమయ్యింది అని తెలిసిన తర్వాత చేస్తారనమాట. ఈలోపే జ్యోత్స్న ఏం చేయాలనుకుంటుందంటే దాసు ద్వారా నిజం అనేది తెలిసే అవకాశం ఉంది అని అనుకుంటూ ఉంటుంది. అనుకోవడమే కాదు, ఇక దాసుని ఏదో ఒకటి చేసేద్దామని రౌడీలు వెంట పెట్టుకుని వెళ్తుందా. ఇప్పుడు జ్యోత్స్న మీద ఫుల్ ఫైర్ మీద ఉంది కదా ఈ పారిజాతం, అసలు ఎక్కడికి వెళ్తుంది ఏంటి, ఇది నా మనవరాలైతే కాదు అని కన్ఫర్మ్ అయిపోయింది అని వెనకలనే వెళ్తుందనమాట. వెళ్తే ఆమెకు ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది జ్యోత్స్న గురించి. పారిజాతంకి కన్న కొడుకు దాసు అంటే చాలా ఇష్టం. దాసుని కిడ్నాప్ చేయించింది అంటే ఇది ఎంత పెద్దది, కార్తీక్ చెప్తూనే ఉన్నాడు, నేను నమ్మలేదు, నా మనవరాలు మనవరాలు అన్న భ్రమలో బ్రతికాను, ఇది నా మనవరాలు కాదు అన్నప్పుడు దీనికి నేను ఎందుకు సపోర్ట్ చేయాలి, ఇది చేసిన అఘాయిత్యాలు కానీ అకృతాలు కానీ ప్రతిదీ నేను అందరి ముందు బయట పెట్టేసి దీన్ని ఇంట్లో నుంచి తన్ని తరిమేసేలాగా చేస్తాను, నా మనవరాలు ఎక్కడుందో కనుక్కొని నా మనవరాలు తీసుకొచ్చి ఇంట్లో పెడతాను అన్నట్టుగా చెప్తూ, అలాగే ఇది అసలైన మనవరాలు కాదు అన్నట్టుగా ప్రూవ్ చేయాలని అనుకుంటుంది. ఇప్పుడు కథ రివర్స్ అయిందనమాట. ప్రూవ్ చేయాలనుకుంటుంది, ఇది అసలైన మనవరాలు కాబట్టి అసలైన మనవరాలు కాదు అని ప్రూవ్ చేయాలనుకుంటుంది. అసలైన మనవరాలు ఇంకెవరినో తీసుకొచ్చి ఇది మీ అసలైన మనవరాలు అన్నట్టుగా చూపించబోతుంది అనమాట ఈ పారిజాతం. దానికోసమని ఈ జ్యోత్స్నని అందరి ముందు బ్యాట్ చేయాలని అయితే ఒక నిర్ణయం తీసుకుంటుంది, నిర్ణయం తీసుకోబోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే జ్యోత్స్నని బ్యాట్ చేస్తే కానీ తను మనవరాలు అనుభవించాల్సిన ఆస్తి మొత్తం ఇది ఇది ఈ ఇంటి వారసురాలే అనుభవించేస్తుందన్న ఒక కుళ్ళుతో ఇప్పుడు జ్యోత్స్న గురించి నిజం బయట పెడుతుంది అనమాట. అంటే ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడబోతున్నారు. అంటే జ్యోత్స్న గురించి ఈమె నిజం అందరికీ బయట పెట్టేలాగా చేస్తుందన్నమాట. జ్యోత్స్న గురించి సంబంధించిన నిజాలన్నీ ఈమెకు తెలుసు కదా, ఇప్పుడు ఈమె నిజాలన్నీ బయట పెట్టేలాగా చేయబోతుంది. జరిగే ట్విస్ట్లు ఏంటి అంటే దశరథకి నిజం చెప్ తెలిసినా నిజం బయట పెట్టడు. వీళ్ళలాగే దాసు కానీ కార్తిక్ దీపాలాగాని ఇప్పుడు దశరథ కూడా నిజం బయట పెట్టడు. కానీ దీపం చూసుకొని బాధపడిపోతూ ఉంటాడు, అంటే తన కడుపులో బిడ్డను చంపుకొని తన తల్లిని కాపాడబోతుందా అన్నట్టుగా. అలాగే ఇప్పుడు ఈ జ్యోత్స్నని ఎలా బయట పెట్టాలి అన్నట్టుగా ఈ పారిజాతం అయితే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఈ రెండు ట్విస్టులు అయితే మనకు రాబోయే ఎపిసోడ్స్లో ఉండొచ్చు అని అయితే బలంగా అనిపిస్తూ ఉన్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి ట్విస్టులు జరుగుతాయని అనుకుంటున్నారా? మీకు కూడా ఇలాంటి ఆలోచనలే వచ్చాయా? ఇలాంటి ట్విస్టులే ఉండబోతున్నాయా అనేది ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారు, ఇలా జరగచ్చేమో అనేది మీరు అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.